నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు మాధురి.
మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని వీరన్నపేట ఏరియాలో గత 3 రోజుల నుండి తిరుగుతున్న చిరుతపులి భయాందోళనకు గురవుతున్న వీరన్నపేట్ కాలనీ వాసులు. గత 3 రోజుల క్రితం ఇండ్ల సమీపం వరకు చిరుతపులి వచ్చిందని వెంటనే ఫారెస్ట్ అధికారులకు కూడా తెలియజేశామని ప్రజలు అంటున్నారు. 3 రోజుల తర్వాత మళ్లీ వీరన్నపేట్ గుట్ట బండరాయిపై చిరుతపులి కూర్చున్నది గమనించిన యువకులు వెంటనే ఫోన్ ద్వారా వీడియో తీసి ఫారెస్ట్ అధికారులకు పంపించారు. వీరన్నపేటలో డీసీఎం డ్రైవర్లు మరియు ఇతర వాహన డ్రైవర్లు చాలా మంది ఉన్నారని, వారి పని పూర్తి చేసుకొని వచ్చే వరకు అర్ధరాత్రి సమయం అవుతుందని, ఇంతకు ముందే చిరుతపులి వీరన్నపేట ఏరియాలో ఇండ్ల సమీపం వరకు వచ్చి వెళ్ళిందని, ఎలాంటి అఘాయిత్యం జరగకముందే ఫారెస్ట్ అధికారులు త్వరగా వచ్చి వెంటనే వీరన్నపేట ఏరియా గుట్టలో గాలించి చిరుతపులిని పట్టుకెళ్లాలని వీరన్నపేట వాసులు కోరుతున్నారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.